మైదుకూరు ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్ మంగళవారం దువ్వూరు ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని ఆకస్మిక తనిఖీ చేశారు. ఈ సందర్భంగా కొందరు ఉద్యోగులు విధులకు హాజరైనప్పటికీ హాజరు నమోదు చేయకుండా ఉండటాన్ని గమనించి ఎమ్మెల్యే పుట్టా మందలించారు. అలాగే హాస్పిటల్కి వచ్చినటువంటి పేషెంట్స్కి సరైన వైద్యం అందుతుందా లేదా అని ఆరా తీసి, వారికి అన్ని రకాల మెడిసిన్ అందుబాటులో ఉండేలా చూడాలని ఎమ్మెల్యే పుట్టా ఆదేశించారు. హాస్పిటల్లో పరిశుభ్రత మెరుగు పరచాలని సూచించారు. తర్వాత ఎమ్మెల్యే పుట్ట సుధాకర్ యాదవ్ దువ్వూరు సబ్ రిజిస్టర్ కార్యాలయాన్ని ఆకస్మిక తనిఖీ చేసి రికార్డులు పరిశీలించారు. ప్రజల నుండి రిజిస్ట్రేషన్ ఛార్జీలు అధికంగా వసూలు చేస్తున్నట్టు తమ దృష్టికి వచ్చిందని, ఇలా అక్రమంగా వసూలు చేస్తే జిల్లా కలెక్టర్కి సమాచారం అందించి తగిన చర్యలు తీసుకుంటామని ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్ హెచ్చరించారు. కావున ప్రజలకు ఇబ్బంది కలిగించకుండా సకాలంలో న్యాయబద్ధంగా పనులు పూర్తి చేయాలని ఆదేశించారు. అక్కడ నుంచి మైదుకూరు ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్ దువ్వూరు తహసీల్దార్ వారి కార్యాలయాన్ని ఆకస్మిక తనిఖీ చేశారు. ప్రజలకు వెంటనే స్పందించి త్వరగతిన ప్రజల సమస్యలను పరిష్కరించాలని అని ఆదేశించారు. ఆఫీస్ చుట్టూ తిప్పుకోకుండా ప్రజలకు న్యాయబద్ధంగా పనులు చేయాలని కోరారు. మరి ముఖ్యంగా రైతులను ఇబ్బందులకు గురి చేయకుండా వారికి చట్ట ప్రకారం త్వరగతిన పనులు అయ్యేలా సహకరించాలని ఆదేశించారు. దువ్వూరులోని రెండవ సచివాలయాన్ని ఆకస్మిక తనిఖీ చేసిన ఎమ్మెల్యే ఈ సందర్భంగా కొందరు ఉద్యోగులు విధులకు హాజరైనప్పటికీ హాజరు నమోదు చేయకుండా ఉండటాన్ని గమనించి మందలించారు. ప్రజలకి అన్ని రకాల సేవలు సచివాలయంలో అందుబాటులో ఉండాలని తెలిపారు. ముఖ్యంగా వృద్ధులకు పెన్షన్ సకాలంలో ఇంటి దగ్గరికి వెళ్లి అందజేయాలని ఆదేశించారు. తదనంతరం సీఎం సహాయక నిధి కింద ఇరవై ఎనిమిది లక్షల యాభై వేల వంద రూపాయల సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను మైదుకూరు నియోజకవర్గానికి చెందిన దాదాపు ఇరవై ఒకటి మంది బాధిత కుటుంబాలకు నియోజకవర్గ ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్ అందజేశారు.
ఇది మార్తమ్మ. ఈమె ఎవరు? ఏ ఆఫ్ చేసేది. ఈమె ఎవరు? ఆడుండే కదా, ఏడు ఎందుకు పెట్టలేదు? ఎంతమంది? ఒకటి, రెండు, మూడు, నలుగురు చేయలే.
Sir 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 నమస్తే sir. Sir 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 చాలా మంది సార్. అవును సార్.
గేబెల్స్ మాట్లాడతారు.
సార్,
ఎవరు?
చింతకుంట మండలం సార్, మేము అడిగారు సార్ చింతకుంట.
చింతకుంట. అందరూ ఇక్కడ ఏమి ఏమేమి సమస్యలు ఉన్నాయా?
అంటే ఇంకా పిఎస్సి
ఏమన్నా డాక్టర్ ఇది మెడిసిన్స్ గిడిసిన్స్ వచ్చేటి
మెడిసిన్స్ అన్నీ ఉన్నాయి సార్.
ఉన్నాయా?
ఉన్నాయి సార్.
ఆ?
అప్పుడు మీరేదో ఫర్నిచర్ ఏదో పంపిస్తామన్నారు కదా సార్, అది దానికి కూడా రిక్వైర్మెంట్ రాసాము.
ఆ.